హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మొన్నటి రోజునైతే గుణదలు వెళ్ళి ఇంకా ఆ విధంగా మొత్తం అయితే చేస్తాం కదా. నైట్ నైట్కే వెహికల్ వెళ్దాం అనుకున్నాం మా ఊరు. ఇంకా పొద్దుగూకేసింది కదా, ఇంకెవరికాలు ఇంక చిన్న అత్తోళ్ళు మా అత్తోళ్ళు కానీ ఇంకా అందరూ అన్నారు పొద్దుగూకింది పిల్లల్ని వేసుకుని ఆడ వెళ్తారు అయ్యదని చెప్పేసి లేకే నైట్కి అయితే చిన్న అత్తోళ్ళ దగ్గర ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర మధ్యలో అవుతుంది. ఎండ చూడండి ఏ విధంగా కాస్తా ఉందో. ఇంకా టిఫిను ఏమన్నా తెచ్చుకొని తినండి, మధ్యాహ్నం అన్నం వండేసుకోండి అని చెప్పేసి చిన్నత్త అయితే టిఫిన్ తెచ్చుకున్న రెండు వందలు మూడు వందలు అవుతాయి అందుకని చెప్పేసి బావయ్యను మహేంద్ర అయితే సెంటర్కి వెళ్ళి ఉప్మాలో కావాల్సిన మొత్తం అయితే తీసుకొచ్చారు. ఇంకా అయితే త్వర త్వరగా ఉప్మా అయితే చేసేయాలి. మా వదిన వచ్చేసి బట్టలు ఉతుకుతూ ఉంది, నేనే ఉప్మా చేసేసి ఇద్దరం కలిసి ఉతికి పిండేసుకుంటాము. సరేనా? వాతావరణం అయితే వర్షం పడిద్ది అనుకున్నాం మొన్న అయితే వచ్చేటప్పుడు, వర్షాలు ఏం లేవు, ఫుల్ ఎండ కాస్తా ఉంది. ఇంకా త్వర త్వరగా బట్టలు ఉతికేసుకుని అంట్లు తోమేసుకొని ఉప్మా చేసి మాకు చూడండి ఎన్ని బట్టలు పడ్డాయో. ఇంకా అందరి గుణదలు వెళ్ళాం కదా, అందరు రెండు మూడు జతలు ఇడిచి స్నానాలు చేసినాయి అనమాట. పిల్లలు పెద్దోళ్ళు అందరి త్వర త్వరగా బట్టలు మొత్తం ఉతికేసుకున్నాం. వదినమ్మా
కదిలి మాకు రాడు బాగుందిరా, నీళ్లు పోతున్నాయి. అడుబా అడు.
బావ అయితే టిఫిన్ కావాల్సిన మొత్తం ఇచ్చేసి ఇంకా అత్తమ్మల దగ్గరికి వెళ్ళి ముగ్గురు పిల్లల్ని తీసుకొని లేకపోతే ట్యాపులు ఉన్నాయి కదా, ట్యాపులు తిప్పుతా అసలు బట్టలు మొత్తం అయితే ఉతికేసుకుంటాం. మొత్తం నానబెట్టు వదిన, ఇద్దరం కలిసి ఉతుకుదాం. గచ్చు కూడా పగిలిపోవాలి వాళ్ళు మా వదిన ఉతికితే. బావ అయితే ఉప్మా చేయమని చెప్పేసి వెజిటేబుల్ మొత్తం తీసుకొస్తే కట్ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం అయితే కట్ చేస్తున్నాను కదా, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర. ఇవి వచ్చేసి ఇట్ల పేరు అయితే నాకు తెలియదండి, కమెంట్ చేయండి. క్యారెట్. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, తాలింపు వేస్తున్నా. అవన్నీ వేసిన తర్వాత తిరమరి గింజలు కూడా వేసుకున్నాం. మొత్తం వేసుకొని బాగా కలిపేసుకున్నాం. ఫస్ట్ తిరమరి గింజలు వేసేదానే కానీ ఆయిల్ బాగా వేడింది కదా మాడతాయని చెప్పేసి వేయలేదు. ఇది మొత్తం బాగా వేగిన తర్వాత ఎసురు వాటర్ పోసేసుకున్నాం.
చేసినాడు దానికి తెచ్చామండి ఆ పొద్దు
ఇంటికి అల్లుడు వాళ్ళు వచ్చినప్పుడు తేవాలయ్యా పో.
అల్లుడు
ఇంటికి అల్లుడనా మేనగోళ్ళు మేనల్లుడు వచ్చాడు కదా,
అంతే కాదనా?
పో టిఫిన్ అని తీసుకుందా. జేపీలో ఒక్కడికి ఇడ్లీ తీసుకుందా. ఉప్మా చేస్తున్నా, అందరం ఉప్మా తినచ్చు.
నీకేం కావాలనా?
నాకు ఉప్మా ఉందిలే, చట్నీ కట్టించుకుని రా మహేందర్.
చట్నీ ఎవరు రెడీగా పెడతా, అన్నయ్య అడిగితే ఇలా
ఇడ్లీలోకే ఇంకో పార్సల్ ఎగస్ట్రా ఏమాను
ఉప్మాలో సాంబార్ కట్టించుకోవచ్చు ముప్పై రూపాయలు అన్నం గిన్నె సాంబార్ వస్తుంది.
మరి తీసుకోనరా. కట్టించుకోనరా సాంబార్.
వాడు అదే సాంబార్.
ఉప్మానా సాంబార్ బాగుంటుంది. మొత్తం అయితే తాలింపు అయితే బాగా వేగింది కదా, వాటర్ పోసేసుకున్నాం.
ఎసురు వాటర్ అయితే పోసాం కదండి, టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ఉప్మా రవ్వ వేసుకోవచ్చు.
తీసాను.
సరేనండి, ఉప్మాలోకి అయితే ఇంక వాటర్ అయితే మనకు బాగా మరుగుతున్నాయి కదా, కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేసుకుందాం.
కొద్ది కొద్దిగా వేసుకోవాలా? కొద్ది కొద్ది వేసుకున్నట్టు తిప్పాలా?
మొత్తం ఒకసారి అయితే ఉండగట్టిద్ది, అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపాలి.
ఉండ ఉండ పడితే అసలు పనికిరాదు, తినకుండా పనికిరాదు.
ఉడకదు.
అదే కొంచెం కొంచెం వేసుకుంటే కొద్దిగా నైస్గా ఉంది ఉప్మా.
అవును, దగ్గర చూపి
ఇడే అన్న తెస్తా ఉండు. ఇదిగో
చాలే.
చాలా అయ్యో.
సరేనండి, మొత్తం అయితే ఇంకా ఆ విధంగా చేసుకున్నాం కదా. మనకి ఉప్మా అనేది బాగా జావుగా ఉంటేనే మనం తినబోయేలకి బాగుండిద్ది. అందుకని చెప్పేసి కొంచెం పోసేసాను. అర కేజీలో కొంచెం వండాను అనమాట. ఎందుకంటే ఇంక అందరూ ఉప్మా అనేది కొంచెం తక్కువగానే తింటారు, అందుకని చెప్పేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు బాగుండిద్ది.
పోవాలి, ఇంకా పోలేదుగా. అరే ముందు ఈ నీళ్ళు ఏటో కట్టి
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మనకి జావుగా ఉంటే బా ఇంకా మనం టిఫిన్ చేసేటప్పుడు మనకు చాలా బాగుండిద్ది, ఇంకా చాలా గట్టిగా పడిద్ది జావుగా ఆపితేనే.
రోజు
ఉప్మా అయితే చేయడం అయిపోయింది. వదిన అయితే అన్నయ్యకి అయితే పెట్టేసింది. నేనైతే ఇప్పుడే అంట్లు తోమొచ్చాను. త్వర త్వరగా అయితే టిఫిన్ చేసేస్తాం. ఇందో పంచదార వేస్తున్నా కానీ పిల్లలకు జలుబు కదా సుహాస్కి, అందుకని చెప్పేసి చట్నీ కూడా ఏం చేయలేదు. మిక్సీ రోలు అందుబాటులో లేవు కాబట్టి పప్పుచారు ఉంది రాత్రి చేసింది. పప్పుచారు ఉప్మా ట్రై చేద్దాం, టేస్ట్ ఎట్లా ఉండిద్దో. కాలుతుంది.
టేస్ట్ ఎట్లా ఉందో చెబుతాను.
ఉండలే అయిందిలే కానీ అక్కడ మంచి గుడ్డ ఉంది ఆ వదిన కాదు.
ఉప్మా పప్పు, ఉప్మా పప్పు దోశ
ఉప్మా ఉప్మా
టేస్ట్ బాగుంది.
మర్చిపోట.
ఉప్మాను పప్పు చారు అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
పప్పు కూడా,
పప్పు మైందిరా రాత్రిది.
పప్పులో ఉప్మా. అరే చట్నీ
ఏమైంది నవ్వుతుండు.
కాదులే, పప్పులో ఉప్మా చట్నీగా చేసారా అనుకున్నా.
చట్నీ ఎప్పుడు ట్రై చేసింది ఏం బాగుంటుంది. కొత్త కొత్త టేస్ట్లు అనేది తినాలి. తిని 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 ఎట్టుంది? బాగుందా? నాయనమ్మ కాడ ఇడ్లీ తిన్నానంటివే. సుహాస్ నిద్రపోతా ఉన్నాడు. సుహాస్ అయితే త్వర త్వరగా అయితే ఉప్మా తినేద్దాం. బావ అయితే అత్తమామ దగ్గర తినొచ్చాడంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే అప్పటికప్పటికి ఫ్రెష్గా పప్పు ఉప్మా చేసుకుని తినండి. నేను తింటా ఉన్నాను. సరేనా? సరేనండి. ఇంకా పప్పు ఉప్మా అయితే చాలా బాగుంది కదా. ఇంక వీడియో అయితే ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.